Welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? ఎంతో బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే అందరికీ హ్యాపీ సండే. అందరూ హ్యాపీగా ఈరోజు సండే mutton, చికెన్, బిర్యానీ ఏదో ఒకటి చేసుకుని తినాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో ఏం జరుగుతుందంటే mutton జరుగుతుంది. మొత్తానికి ఉదయాన్నే లేచి రిబ్కా అయితే మొత్తానికైతే కూరగాయలు గీరగాయలు తరుక్కొని, ఇదిగోండి చూడండి, కూరగాయలు తరిగేసి బయట ఎత్తుకుపోయి వంట అయితే చేస్తుంది. ఇప్పుడు వంట ఏం చేస్తుందో, ఏందో, ఎలా చేస్తుంది, ఏందో అనేది మనం కొంచెం ముందుకు పోయి చూద్దాం. రిబ్కా ఎట్లా పోయింది? ఇద్దరు వంట చేస్తా. కత్తి పెట్టాడు బిడేస్టివి రిబ్కా, ఒక్కరొత్త జస్ట్ మిస్. కాలు కొంచెం డ్యామేజ్ అయిపోతుంది. బా ఇక్కడ నుంచనే బా సామాన్లు చూడండి. దో ఇది మెయిన్, తర్వాత కారం, పసుపు, దో నూనె ప్యాకెట్లు, టమోటాలు ఆల్రెడీ రెడీగా వేస్తుంది. నూనె పోయేసి నూనెలోకి వచ్చి మళ్ళీ
నూనె పోసి నూనె కాగనిచ్చినాక ఆవాలు వేసి, ఆవాలు పగిలినాక ఎర్రగడ్డలు, కరివేపాకు, తెల్లగడ్డలు వేసి వేస్తా ఉన్నా.
ఆవాలు. నేను చెప్పలేను అనేసి చెప్పేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? వంట చేస్తా ఉన్నా, లేట్ అయిపోతుంది అనేసి గబగబున షాప్కి వెళ్ళాలి కదా.
అవును, ఈరోజు ఆదివారం కదా. వెళ్ళిపోయిందా?
ఏడుంది వేసి
ఏదినే ఎన్నిసార్లు కనబడతాయే
ఎర్రగా ఏగద్దయ్యా.
మన గ్యాస్ పొయ్యి మీద రెడీ చేస్తుంది చూడండి, ఎంత స్మార్ట్గా చేస్తుందో.
టమాటా వేసుకున్నాం. ఉప్పు అడుగుతున్నా,
లేదాడా తెచ్చిదా?
ఉప్పు డబ్బా తేవాలి, ఉప్పు డబ్బా తేవాలి.
ఉప్పు డబ్బా మర్చిపోయింది మొత్తానికి. చాలా చాలా ఎక్కడ ఉంది? ఇంట్లో ఉంది. ఒకవేళ తెచ్చిందా నడుచుకుంటూ వెళ్ళిపోతుందేమో. ఉందా?
తెచ్చినాను అనుకున్నాను నేను.
నడుచుకుంటూ వెళ్ళిపోతుందేమో.
పెద్ద ఉప్పు వేసుకున్నాను,
జాగ్రత్తలైనా వెనకాల తడుకుంది, తడిగ్గా నడుచుకునేసినట్టు ఇంకా లేదు. భోగి భోగి
కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు పసుపు వేసి అంటుకోదులే, మంట తక్కువ కదా.
ఏం తక్కువ, అంత బాగా పడుతుంట.
నాకు గబగబ అవ్వాలి వంట.
గ్యాస్ లాగా పడితే పోయి కానీ కదా,
ఆరకుండా చిన్న మంట అయినా ఆరకుండా మండితే గబగబన అయిపోద్ది. ఈ రోజు పెద్ద మంట మండింది, ఆరిపోయింది అనుకో.
బాగానే ఆగుతుంది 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 ఆగుతుంది. ముసలి సమయం
తలంతా కట్టుకున్నా మంచికి.
ఈరోజు మీ నాన్న వస్తారంట, మా అత్త మామల. ఏందమ్మని చెప్పినావా?
ఫస్ట్ చికెన్ తెమ్మని చెప్పానా, చికెన్ వద్దు చికెన్ డబ్బులు లేవనడా. సరే నాకు చేపలు ఇస్తున్నానంట.
చేపలు తెమ్మని చెప్పినావు. నువ్వు చెప్పేది వినిపియదు మాక. మళ్ళా మన చూసే సబ్స్క్రైబర్స్ వాయిసే వినిపియదు రాము అంటుంటారు. నువ్వు నైస్గా చేపలు అనేస్తావు. అయిపోయిందా?
Fried rice. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాం. టమాటాలు.
ఏడుందా?
ఇందో.
తెచ్చామా? ఉండిందా?
తెచ్చింది కొత్తది, కట్ చేసింది నేను. మసాలా చేసేది. లేతే వాళ్ళు నూరి పెట్టేసి ఉంటారు.
అవును.
నాన్న ఒక రవ్వ ఉంటుందిలే.
అది అంత కొంచెం ఉంటుందా? అప్పుడు అడుగు మారిపోతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది అట్లా. త్వర త్వరగా చేస్తే కదా నువ్వా?
అయిపోయిందా? ఇంకేముందా? ముక్కలు వేసేసినా, కూడా వేసేసినా.
కారం, కారం వేసి ఇచ్చాడే.
మసాలా వాసన గుమ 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 రావచ్చేదాకా వేయించాలి.
ఎట్లా సుశీలను తీసుకొచ్చా? ఫోన్ వస్తుంది. ఇందా. పట్టుకో, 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 పట్టుకో ఫోటో. mutton కూర చేస్తున్నారు ఇంకా. ఓకే.
ఆల్రెడీ ఉడకబెట్టేసినారు.
ఏం చూస్తున్నా మళ్ళీ? ఏమే? ఏమంటుందా? ముందు చూసుకోవాలా? అటు సైడ్ వేయాలి. ఆ పక్క.
ఇటా?
ఇప్పుడైతే కనిపిస్తుంది.
అప్పుడే అడిగింటా.
నవీన కనిపెట్టిన.
అటైతే నేను వచ్చేస్తాను రోజు దగ్గరికి వెళ్ళిపోతా. అది ఇదా పెట్రోల్కి 160 మైలు ఇప్పుడు పెట్రోల్కి.
నేను కూడా ఎప్పుడు తినలే, ఇది ఫస్ట్ టైం నేను తిన్నా.
మంచిది ఇది, కాలు సత్తా ఉంటుంది తెలుసా?
అందుకే.
మిరపడేస్తున్నా.
చిన్న రేటు కదా మళ్ళీ ఇది. మసాలా మంచిది మా కాళ్ళకి.
అయిపోయిందా? అబ్బా, జలుబు చేసిపోయింది. ఇంక 15 నిమిషాలు తలే. ఏం చెప్పాను నన్ను గ్యాస్ అలా
వాళ్ళు ఏం చెప్పారా?
సంతకాలు పెట్టేసుకొని
మళ్ళీ కొత్తగా అప్లికేషన్ తీసుకొని మళ్ళీ సంతకం పెట్టు.
మళ్ళీ చేస్తారు కొత్తగా. మీ అమ్మలు కూడా ఫోన్ చేశారంట.
ఫోన్ చేసినారంట, అమ్మ రమ్మన్నారంట.
నిన్న చేశారంట.
రాత్రి చేశారంట. అందుకు మళ్ళీ రోజు వచ్చి ఇంక రేపు కాబట్టి రేపు సంతకం పెట్టేసి పోతాను.
మళ్ళీ పోతాడా? ఈ బాగా తెలిసి.
పోతారు.
ఏమో, నమ్మకాలు తక్కువ.